గురుగారు, ఈ వారం తులారాశి వారికి ఎలా ఉంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. లాభంలో సూర్య బుధులు, ఆరులో రాహువు. బ్రహ్మాండమైన శుభ ఫలితాలుంటాయి. అనుకున్నది వెంటనే సిద్ధిస్తుంది. అధికార యోగం సూచితం. ఏ పని ప్రారంభించినా అందులో త్వరగా విజయం ఉంటుంది. నిండైన ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుని కృషిని కొనసాగించండి. శుభ ఫలితాలు వస్తాయి. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అద్భుతమైన ప్రతిభతో పనిచేసి బంగారు భవిష్యత్తుని సాధించండి. నూతన ప్రయోగాలు సఫలమవుతాయి. తోటివారి నుండి తగినంత సహాయం అందుతుంది. మేలు చేసేవారున్నారు. సునాయాసంగా విఘ్నాలను అధిగమించి కార్యసిద్ధిని సాధిస్తారు. గతంలో ఆగిన పనులు ఇప్పుడు పూర్తవుతాయి. తిరస్కరణ బుద్ధితో ఏ పనులు చేయవద్దు. మంచి బుద్ధితో, బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకొని పనిచేస్తే వ్యాపారంలో కూడా లాభాలు కలుగుతాయి. వ్యాపారంలో తగినంత ప్రోత్సాహం ఉంటుంది. తోటివారి నుండి ప్రశంసలుంటాయి. ప్రోత్సాహంతో ప్రతిభా పాటవాలను ప్రదర్శిస్తారు. ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ధనాన్ని పొదుపుగా వాడుకోవాలి.
తులారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా మంచిది.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి బాగుంటుంది గురుగారు?
అదృష్టం వరించే విధంగా లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
అష్టమంలో గురు సంచారం ఉన్నది. శనగలు దానం చేయండి.